హాయ్ అండి, welcome back to Vamsee Krishna food blogs. ఈరోజు వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన undralu payasam మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ undralu payasam చాలా ప్రత్యేకమండి. ఎవరైనా ఈ ప్రసాదం చాలా సులభంగా చేసుకునే విధంగా మీకు నేను చూపించబోతున్నాను. ఈ ప్రసాదం చాలా కమ్మగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో పిల్లలు ఈ ప్రసాదాన్ని బాల్స్ ప్రసాదం అని అంటారండి. కానీ పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. త్వర త్వరగా ఇప్పుడు ఈ ప్రసాదం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక కప్పు వాటర్ వేసి కొంచెం బెల్లం వేయాలి. ఈ బెల్లం మొత్తం వాటర్లో కరిగేదాకా ఉండాలి. ఇప్పుడు బెల్లం మొత్తం ఈ వాటర్లో కరిగిపోయిందండి. అప్పుడు ఒక కప్పు బియ్య పిండి తీసుకొని ఈ మరుగుతున్న నీళ్ళల్లో వేయాలి. వేసిన తర్వాత బియ్య పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ పిండిని మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. కొంచెం వాటర్ తీసుకొని బెల్లాన్ని ఇలా వాటర్లో కరగనిద్దాం. ఈ బెల్లం చాలా గట్టిగా ఉందండి, అందుకే నేను ముందుగా ఇట్లా చేస్తున్నాను. ఇదిగోండి, బెల్లం కరిగిపోయింది. అంతేనండి, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వాటర్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత 2 స్పూన్లు సగ్గుబియ్యం వేసుకుందాం. నేను ఈ సగ్గుబియ్యం చాలా సన్నవి తీసుకున్నానండి. మీరు కనుక లావి తీసుకుంటే కనుక ఒక గంట ముందు నానబెట్టుకోండి. ఈ సగ్గుబియ్యం కొంచెం ఉడికినాయండి. ఇప్పుడు మనం బెల్లపు నీళ్లు పోసుకున్నాం. ఈ బెల్లపు నీళ్ళల్లో ఈ సగ్గుబియ్యం ఉడికేలోపు మనం ఇప్పుడు ఉండ్రాళ్ళు చేసుకుందాం. పిండి కూడా ఆరిపోయిందండి. ఇప్పుడు ఒక్కసారి పిండి మొత్తం ఇలా బాగా కలుపుకుందాం. పిండి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మన చేతికి కొంచెం నెయ్యి తీసుకోనండి. చిన్న చిన్నగా ఉండలు చేసుకుందాం. కొంచెం పిండి తీసుకొని ఇలా మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకుందాం. నేనైతే ఈ సైజులో ఉండలు చేసుకున్నానండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇలా పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, అన్ని ఉండలు చేసేసుకున్నాం. కొంచెం పిండి తీసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇది కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు పాకంలో సగ్గుబియ్యం బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ఉండ్రాళ్ళని దీనిలో చిన్నగా వేసుకుందాం. ఈ ఉండ్రాళ్ళన్నీ పాకంలో వేసుకున్న తర్వాత 5 నుంచి 10 నిమిషాల వరకు ఉంచుకోవాలండి. అప్పుడే ఉండ్రాళ్ళు చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు చూడండి, ఉండ్రాళ్ళు అనేవి పైకి వచ్చినాయి. ఇప్పుడు యాలుక్కాయలు, జాజికాయల పొడి నేను వేసుకుంటున్నానండి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం ఇందాక పిండి తీసుకొని వాటర్ కలుపుకొని ఉంచుకున్నాం కదండి, దాన్ని వేసేద్దాం. వేసి మళ్ళీ ఇంకొకసారి చిన్నగా కలుపుకుందాం.
ఇప్పుడు చూడండి, ఉండ్రాళ్ళు బాగా ఉడికిపోయాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. ఈ స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు నేను దీంట్లో వేసి కలుపుతున్నానండి. ఎందుకంటే స్టవ్ ఆన్ చేసి ఉంచామంటే కనుక పాలు ఇరిగిపోతాయి, అందుకని స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. దీనిలోకి మనం డ్రై ఫ్రూట్స్ కూడా నేతిలో వేయించి వేసుకోవచ్చండి. నేనైతే దీనిలోకి బాదం, జీడిపప్పు నేతిలో వేయించి వేసానండి. కొంచెం నెయ్యి కూడా వేసాను. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఈ ప్రసాదాన్ని చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా సులభంగా చేసేయచ్చండి ఈ ప్రసాదం. ఈ ప్రసాదాన్ని వినాయక చవితి రోజు మన బొజ్జగణపైకి నైవేద్యంగా పెడదాం. మీరు కూడా ఈ ప్రసాదాన్ని చేసి వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి. మీకు ఈ ప్రసాదం ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరందరూ నా వీడియోని చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. మీకు ఈ వీడియో నచ్చిందా? ఒక లైక్ చేయరు ప్లీజ్.